ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షా ఫలితాలలో పులివెందుల నారాయణ కళాశాల ప్రభంజనం సృష్టించిందని ప్రిన్సిపల్ సుమన్ కుమార్ తెలిపారు. నారాయణ కళాశాలకు చెందిన పదకొండు మంది విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించినట్లు ఆయన పేర్కొన్నారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను డీజీఎం రామ్మోహన్ రెడ్డి, డీఏఎం చంద్రకిషోర్, కళాశాల ప్రిన్సిపల్ సుమన్ కుమార్, డీన్ బాలవెంకట్, అధ్యాపక బృందం అభినందించారు.
Good afternoon, everyone. Intermediate board వారు ఈరోజు ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలలో పులివెందుల పట్టణంలో మొట్టమొదటి స్థానాన్ని సాధించినటువంటి మా నారాయణ జూనియర్ కళాశాల మా విద్యార్థులు టౌన్లో ఎవరికీ రానటువంటి అత్యధిక మార్కులు నాలుగు వందల డెబ్బైకి గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించారు ఓటూరు సమీనా అనే అమ్మాయి. అదేవిధంగా ఆ తర్వాత నాలుగు వందల అరవై నాలుగు, నాలుగు వందల అరవై మూడు, నాలుగు వందల అరవై రెండు, నాలుగు వందల అరవై ఒకటి, నాలుగు వందల అరవై ఇటువంటి కంటిన్యూషన్ మార్క్స్తో మా విద్యార్థులు చాలా ఎక్కువగా మార్కులు సాధించి అత్యధికమైనటువంటి ఉత్తీర్ణత శాతాన్ని కూడా సాధించడం జరిగిందండి. సో ఈ విషయాన్ని తెలియచేయడం కోసము మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాము. సో ఇటువంటి మార్కులు మరి ఏ కళాశాలలో కూడా ఇంత ఎక్కువగా రాలేదని చెప్పి తెలియచేయడానికి కూడా మేము చాలా గర్వపడుతూ ఉన్నాం సార్. ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై కంటే ఎక్కువ మార్కులు సాధించినటువంటి మా విద్యార్థులు పదకొండు మంది. అదేవిధంగా ద్వితీయ సంవత్సరంలో సో టౌన్లో అత్యధికంగా తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు సాధించడం జరిగింది. తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు ముగ్గురు విద్యార్థులకు వచ్చిన్నాయి. ఎల్ చరిత, శ్రీనిత మరియు పవన్ కళ్యాణ్. ఈ ముగ్గురు కూడా వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు సాధించారు. వారితో పాటు తొమ్మిది వందల ఎనభై ఐదు, తొమ్మిది వందల ఎనభై మూడు, తొమ్మిది వందల ఎనభై రెండు, తొమ్మిది వందల ఎనభై ఇటువంటి అనేక మంచి మార్కులు మా విద్యార్థులు సాధించారని చెప్పి తెలియజేయడం కో- తెలియజేయడాన్ని మేము ఎంతో గర్వంగా చెప్తూ ఉన్నాం.